సామ్రాజ్యం వాళ్ళ సతీమణి మమత మంజుల, సామ్రాజ్యం ఇప్పటి మన అభ్యర్థి మంజుల మీ ఆశీర్వాదం కోసం వచ్చిండ్రు. వారి తరఫున మిమ్మల్ని వేడుకోవడానికి నేను వచ్చిన. వారితో పాటుగా వార్డు మెంబర్లు మొత్తం లెవెల్లో కొన్ని విరామ సరే తుమ్మలపల్లి కృష్ణ రెండో వార్డు మెంబర్, బ్రహ్మచారి గారు, సారంగపాణి గారు, అరవపల్లి రాజు గారు, పిడిచెట్టి శ్రీనివాస్ గారు, దండ్రా రాజు గారు, మల్లారెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, నాగిరెడ్డి గారు, సుధాకర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. శోభక్క అన్ని విషయాలు చెప్పింది, సామ్రాజ్యం ఏమో జరిగిన పనుల గురించి చెప్పింది కాబట్టి రెండే రెండు మాటలు చెప్పిపోతా. ఈ మధ్య కాలంలో స్వయంగా ముఖ్యమంత్రి గారు, ఎవరొక స్వయంగా ముఖ్యమంత్రి గారు నన్ను కోసినా నేను ఏమీ ఇవ్వలేను అన్నాడా? నన్ను కోసినా ఏమి ఇవ్వలేను. రెండో మాట అన్నారు వారు, మనల్ని చూస్తే దొంగలాగానే చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారు అన్నమాట ఎవరో మామూలు అన్నమాట కాదు. అంటే గంత దివాళ తీసిందని కేసీఆర్ అనే ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి అప్పు పుట్టకుండా చేసి పోయిందని చెప్పిండు. కానీ మీకు గుర్తు లేదు, నేను ఒక మాట మాట్లాడినా. ఎన్నికల ముందు ఇవన్నీ చెప్తున్నప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు, ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలలో, ప్రతి చదువుకునే అమ్మాయికి స్కూటీ, ఇవన్నీ చెప్పినప్పుడు నేను అడిగిన, నాలుగైదేళ్ళు మీరు అసెంబ్లీలో కొట్లాడిండ్రు, మొత్తం రాష్ట్రం అప్పుల ఊబిలో ఉందని మీరే మాట్లాడిండ్రు. మరి అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రం పదిహేను వేలు రైతులకు ఇవ్వగలరా? స్కూటీ కొనివ్వగలరా? రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇవ్వగలరా? ప్రతి పెళ్లి మై పెళ్లి చేసుకునే అమ్మాయికి తులం బంగారం ఇవ్వగలరా అని చెప్పి నేను అడిగిన. అడిగితే వారు అన్న మాట ఏంటంటే, ఈటల రాజేందర్కి ఏం తెలుసా అని చెప్పి మాట్లాడాడు. ఇవాళ eatala rajender చెప్పింది నిజమైందా, వారు చెప్పింది నిజమైందా?
మీకు ఒక విషయం తెలియదు, ఎంత విషాదం అంటే సర్పంచ్ను నిలబెట్టడానికి తలపడం తొక్కొచ్చింది ఈసారి. మేము అంతకుముందేమో సర్పంచ్ నిలబడడానికి పది మంది ఐదు మంది పోటీ పడితే బతిలాడలేక దండం పెట్టలేక మేము చచ్చిపోయాం. కానీ ఈసారి నేనే వచ్చి ఇక్కడ అరే నిలబడవయా నిలబడవయా అంటే అన్న పైసలు లేవన్నా, అన్న పైసలు లేవన్నా, మా ఇంట్లో వద్దంటున్నా ఏడిచింది. ఒక ఒక ఆమె ఒక ఇంట్లో నేను నిలబడరాదమ్మంటే ఆమె చెప్పిన మాట ఏడిచింది. ఇక్కడనే ఉప్పల పక్క ఉప్పల్నే ఏడ్చిపోయింది ఆమె. అంటే ఎందుకు చెప్తున్నా, ఇంత పుస్తల మట్టలు అమ్ముతావా, ఇల్లు అమ్ముకుంటావా, భూమి అమ్ముకుంటావా, పిల్లలకి ఏం లేకుండా చేస్తావని చెప్పి భయపడతారు. ఎందుకు చాలామంది సర్పంచులు ఈ మధ్యలో వాళ్ళకు వాళ్ళుగా ఒక వీడియో తీసి పెడుతున్నారు, మా కష్టం మీకు రావద్దు సర్పంచ్ అభ్యర్థులారా అని చెప్పి. మేము పనులు చేసి డబ్బుల కోసం బిల్లుల కోసం పోతే ఎవడు ఇయ్యని పరిస్థితి ఉన్నది, అప్పుల పాలు అయిపోయినాం మేము. మేమేమో రెండు రూపాయల వడ్డీకి తెచ్చినాం, మూడు రూపాయల వడ్డీకి తెచ్చినాం, అక్కడికి పోతేనేమో వాడు రూపాయి ఇస్తలేడు అని చెప్పి కొంతమంది మందు దాగి చచ్చిపోయిన సర్పంచులు ఉన్నారు, కొంతమంది సాగు కోసం పోతే బతికిచ్చి ఇంటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే గట్లాడి దౌర్భాగ్య పరిస్థితి గ్రామ పంచాయతీ ఉందా లేదా? మీరు పోయిన సంవత్సరం సర్పంచ్ ఎవరు పోయినసారి అడుగులు ఎప్పుడైనా వాళ్ళకి బిల్లు వస్తున్నాయా? అందువల్ల ఇవాళ అంతో ఇంతో మళ్ళా పైసలు ఉన్నాయి అంటే, పైసలు వస్తున్నాయి అంటే మీ గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు వస్తున్నాయి, మీ కరెంటు బిల్లు మీ ఊరికి కట్టే కరెంటు బిల్లు వస్తుందంటే అవి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పంపించిన డబ్బులు తప్ప ఇక్కడ లేవు. వాటిని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు అంటారు, వాటిని పర్ క్యాపిటల్ నిధులు అంటారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చాలామంది తెలుస్తుంది. మీ ఊళ్ళో ఉపాధి హామీ పని ఉందా? మీ ఉపాధి హామీ పని చేస్తే దాని నుంచి కొంత మెటీరియల్ కాంపోనెంట్ వస్తే ఇగో ఈ సిమెంట్ రోడ్డు పడతాను, ఈ మురికి కాలువలు కడతాను, గ్రామ పంచాయతీ భవనాలు వాటితో కడతాను. ఇవాళ అంగన్వాడీ సెంటర్లలో ఇచ్చే నీ డైట్ కూడా అక్కడి నుంచి వస్తుంది. ఇవాళ ఒకప్పుడు ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన రూపాయి కిలో బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది, కానీ ఇప్పుడు మాత్రం ఆరు కిలోల బియ్యంలో ఐదు కిలోలేమో మోడీ గారి దగ్గర నుంచి వస్తున్నాయి, కేంద్రం నుంచి వస్తున్నాయి, ఒక కిలో మాత్రం ఇక్కడి నుంచి వస్తుంది. అంటే బియ్యం కూడా కావు, వీళ్ళ చేతులు ఏమి లేవు. ఇంతకుముందు సామ్రాజ్యం చెప్పిండా, బొడిగ శోభకు చెప్పింది, రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి, ఇచ్చిన మాటలే నిలుపుకోవట్లేదు, పాత బిల్లులే ఇవ్వట్లేదు. ఇవాళ ఏమి ఇస్తారు వాళ్ళు? ఇంకా మనకి ఏం డబ్బులు వస్తాయి, ఇంకా తగ్గుతాయి. ఎందుకంటే సామ్రాజ్యం వచ్చినప్పుడు అడిగినా ఎక్కువ తక్కువ హామీలు ఇయ్యకు, ఒకటే హామీ ఇవ్వు, మీ కళ్ళ ముందు ఉండి మీ కష్టాలలో భాగం పంచుకునే బిడ్డలాగా ఉంటా, నాలాంటి వాళ్ళ సపోర్ట్తో కొంత సప్ ఊరి అభివృద్ధి చేస్తా అని మాత్రమే చెప్పని చెప్పిన. ఇవాళ మేము గదానికోసం వచ్చింది తప్ప అంటారు తట్టు ఈటల రాజేందర్ గారు ఏం చేసిండ్రా అని చెప్పి మాట్లాడి ఇక్కడికి వచ్చి కొంగు పట్టుకొని ఏడవగానే ఇరవై ఏళ్ళు అవుతుంది కదా eatala rajender అని చెప్పి సరే అయిపోయింది అయిపోయింది. ఎవడు కట్టిండి అలా? వర్షం పడితే దాటనిచ్చేదా నీ శంబునిపల్లి వాగు, దాటనిచ్చేదా నీ కమలాపూర్ మత్తడి కడిన వాగు, అంబాల వాగు దాటనిచ్చేదా? ఎక్కడివో మనిషి మొత్తం దిగ్బంధం, వరంగల్ పోయేటట్లేదు, కరీంనగర్ పోయేటట్లేదు. ఇవాళ eatala rajender ఏం చేసిండో మీరు ఆ బ్రిడ్జ్ మీదకి పోయినప్పుడు గుర్తొస్తుంది. eatala rajender ఏం చేసిండో గా వాగు ఎండిపోయినప్పుడు ఎండిపోయినప్పుడు తెలుస్తుంది. eatala rajender ఏం చేసిండో గా గూడూరు దుబ్బల మీదకి పోతే తెలుస్తుంది. eatala rajender ఏం చేసిండో ఒక దవాఖాన పడిపోతుంది, ఒక బస్ స్టాండ్ కట్టి కడిపోతుంది తెలుస్తుంది. ఈ కరీంనగర్కు వరంగల్కు ఉండదు ఫోర్ లేన్ రోడ్డు, కానీ నా హుజురాబాద్కును జమ్మికుంటకు ఉంటుంది ఫోర్ లేన్ రోడ్డు, నా హుజురాబాద్కును పరకాలకు ఉంటుంది ఫోర్ లేన్ రోడ్డు. ఎవరు కోరలే. మమ్మల్ని పట్టుకొని రూపాయి పని చేయలే, తట్టడి మట్టి తీయాలని చెప్తే ఎంత బాధ అనిపించింది అంటే, సరే అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది, వాళ్ళ మోకాలకు ఆ దొంగ మోకాలకి ఏం ఏం చేసిండ్రో అదంతా మీకెరకని మాట్లాడదు, ఎందుకంటే వాళ్ళ పేర్లు ఎత్తుకోవడానికి కూడా నాకు మంచిగా అనిపించింది. కానీ ఇవాళ నేను పోయినా మలకాయరి పోయినా, ఇంతకుముందు ఇప్పటికే చెప్పి చెప్పినట్టుగా మీరిచ్చిన శక్తితో మీరిచ్చిన పరిచయంతో నేను అక్కడ గెలిచాను, మళ్ళా మల్కాగిరిలో గెలిచిన నేను. కానీ అక్కడ పెద్దదారి నేను కూడా అక్కడ పనిచేయాల్సి వస్తుంది. మీరు ఎట్లయితే ఆనాడు కాళ్ళకు మునిగితే పనితో పీకే పని చేస్తా అని చెప్పి మీకు ఎట్లా హామీ ఇచ్చిందో అక్కడ కూడా ఇచ్చిన. అందువల్ల రెండోది ఏంటంటే మొన్నే కదా ఓడిపోయింది, ఇప్పుడు ఇప్పుడే ఎందుకు పోవాలని చెప్పి రాలేదు. ఇవాళ తప్పకుండా నేను ఒక మాట హామీ ఇచ్చిపోతున్నా. మా శోభక్క చెప్పింది, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. ఇది కన్నగడ్డ, ఇది కన్నగడ్డ. ఒకటేమో మాతృభూమి, రెండోదో కర్మభూమి లెక్క ఉంటుంది. తప్పకుండా మళ్ళీ పాత పద్ధతిలో చాలామంది హైదరాబాద్కి వస్తారు, పని చేసుకుని పోతున్నారు. మీరు చూస్తున్నారు, ఎక్కడ తెలంగాణ ప్రజలకి పెన్షన్ల కోసం మాట్లాడాలన్నా, ఇళ్ల కోసం మాట్లాడాలన్నా, రైతు బంధు గురించి మాట్లాడాలన్నా, దేని గురించి మాట్లాడాలన్నా మళ్ళీ ఈ బిడ్డ రోడ్ ఉన్నాడు, తప్పకుండా మీకు అండగా ఉంటాడని చెప్పి తెలియజేస్తూ, ఈ ఊర్లో సామ్రాజ్యం గారి సతీమణి మంజుల వాళ్ళ వార్డు మెంబర్లు, పాలక మండలి ఏ పని ఉన్నా కూడా ఉన్నంత మేము తప్పకుండా మీకు పనిచేసి పెడతామని చెప్పి హామీ ఇస్తూ వాళ్ళు నిండు మనసుతో ఆశీర్వదించి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.